Welcome to K five T V News, నిత్య శోధనం సత్యదర్శనం. రిపోర్టర్ అబ్దుల్ బాషా. ప్రస్తుతం అనంతపురం జిల్లా కేఎస్ఎన్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాలలో ప్రస్తుతం మనమైతే ఉన్నాము. ఇక్కడ ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశారు ప్రస్తుతం. కానీ పక్షుల గురించి ఆలోచన చేసి, పక్షులు ఎలా తింటాయి, దానికి ఆహారం ఎలా అని చెప్పి ఆలోచించి, ఈ పొద్దు గవర్నమెంట్ కళాశాల స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆలోచించి పక్షులకు సంబంధించి ఆహారాన్ని రెడీ చేశారు. అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఎందువలన చేశారు, ప్రస్తుతం స్టూడెంట్స్ అయితే మనతోటి ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Good morning to all. My name is V. Guru Shweta. I'm studying BCom first year, K S N Government College. Respected to sir, మేము ఈ యాక్టివిటీస్ చేయడానికి college but feedback old tradition. నేటి జీవన శైలిలో మనం ప్రకృతిని చాలా మిస్ అవుతున్నాం కాబట్టి పూర్వకాలంలో మన పెద్దలందరూ పటాచిగా బాగున్నారు. ఇప్పుడు మేము పక్షులకి ఫుడ్ కోసం ఇలా చేసాం. ఈ యాక్టివిటీస్ చేసింది మా మల్లికార్జున్ సారు. పక్షులకి ఈ తరంలో సెల్ ఫోన్ టవర్ వల్ల, ప్లాస్టిక్ వేసేజ్ వల్ల ఇక్కడ తినడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రకృతిని మనం మిస్ అవుతున్నాం. ఈ పక్షుల కోసం పెట్టడానికి గల కారణం, పక్షులు వచ్చి ఇక్కడ తినడం కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయి. పురుగుల నివారణ చేస్తుంది. అలాగే మనకి ఎంతో ఆనందంగా ఉంటుందని ఇది చేయడానికి చేశాం. నాతో పాటు నా తోటి విద్యార్థులందరూ దీనికి సహకరించినందుకు చాలా thanks. పాల్గొన్న వ్యక్తులు, నా తోటి విద్యార్థులు are Munija, Nandini, Spandana, Sindhu, M Rani, B Rani, Radhika, Mahalakshmi, Chitra, Charmi, Gnaneshwari, Maheshwari. ఇలాంటివి ఇంకా చేయాలని యాక్టివిటీస్ వేరే కాలేజీలో కూడా అని కోరుకుంటున్నాను. దీని ముఖ్య సారాంశం, పక్షులకి లేకపోతే మనకి సంపూర్ణ జీవితం లేదు. పక్షుల్ని కాపాడడం మన బాధ్యత అని కోరుకుంటున్నాను. చిన్న కే ఫైవ్ టీవీ ఛానల్ వాళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు.
My name is Radhika. I'm in degree first year, K S N Degree Women's College. ఇది ఆ నాటి కాలంలో పక్షులు పక్షులు అనేటివి చాలా ఉన్నాయి. ఆ ఆ కాలంలో పక్షులు అనేటివి మన పేరెంట్స్ పక్షులు తెలుసు కానీ పక్షుల పేర్లు తెలియదు. ఈనాటి కాలంలో మనకు పక్షులు గురించి అయినా తెలుసు కానీ మన మన తర్వాత రాబోయే కాలం వాళ్ళకి పక్షుల పేర్లు కూడా తెలియదు అనేసి ముందు జాగ్రత్త కోసం ఇది నాటి కాలంలో చేసేటువంటి ప్రయోగాలు ఈనాటి కాలంలో చేస్తున్నాం. కేఫై టీవీ వారికి నా యొక్క ధన్యవాదములు.
Good morning to all. My name is R Munija. I'm studying in uh, K S N Degree Women's College. ఈ యాక్టివిటీ కోసం మా మల్లికార్జున సార్ ఎంతో కష్టపడ్డాడు. ఈ యాక్టివిటీ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యాక్టివిటీ వల్ల పక్షులు కానీ, ఆ చిన్న చిన్న జీవరాశులు కానీ ఎంతో ఉపయోగ ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన కేఫై న్యూస్కు నా ప్రత్యేక ధన్యవాదాలు.
So this is K S N Government Degree College for Women, Anantapuramu.
ఈ ఈ రోజుల్లో స్వార్థం ఎంతగా పెరిగిపోయింది అంటే మనుషుల్ని మనుషులే పట్టించుకోవడం లేదు. వృద్ధ తల్లిదండ్రులను సొంత కుమారులే కూతుర్లే పట్టించుకున్నటువంటి ఈ కాలంలో పక్షుల గురించి ఆలోచించడం చాలా అభినందనీయము. దీనికి కామర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెల్ టవర్ల వల్ల పక్షులు, ముఖ్యంగా పిచ్చుకలు కనిపించకుండా పోతున్నాయి. ఇట్లే కనుక కాలం కొనసాగితే పిచ్చుకల్ని కూడా మ్యూజియంలో పెట్టి రాబోయే తరాల వాళ్ళకి ఇవి పిచ్చుకలు చూడండి అని చెప్పాల్సిన పరిస్థితి వస్తుందేమో అని అనిపిస్తుంది. ఈ ఈ తరుణంలో పక్షులకు ఆహారం గురించి, వాటి ఉనికి గురించి ఆలోచించడం చాలా అభినందనీయము. దీనికి ఎంతో శ్రమపడి పిల్లలు ఈ వరిమళ్ళలో ఉన్న ఈ గడ్డిని బాగా దీనికి కుట్టడము, పక్షుల గురించి ఆలోచించడము ఇది చాలా అభినందనీయము. ఇది ప్రతి ఒక్క కళాశాలలో కాకుండా ప్రతి ఒక్క పౌరుడు కూడా ఇలా ఆలోచిస్తే చాలా బాగుంటుంది. పక్షులు అవి కూడా జీవించేందుకు హక్కును కలిగి ఉన్నాయి, వాటిని కాపాడుకుందాము. ఈ సందేశము భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా చేయవలసినదిగా మేము ఒక సందేశం ఇస్తున్నాము.
ఇది కేఎస్ఎన్ డిపార్ట్మెంట్ కామర్స్ డిపార్ట్మెంట్ తరఫున, K S N degree college commerce department తరఫున మేము బయోడైవర్సిటీ అనే ప్రోగ్రాం చేస్తున్నాము. దీనికి మా ప్రిన్సిపాల్ గారు, తర్వాత మా హెడ్ ఆఫ్ the department, మా కామర్స్ డిపార్ట్మెంటు, తర్వాత ఐక్యూఏసీ కోఆర్డినేటర్, తర్వాత మన వైస్ ప్రిన్సిపాల్, వీళ్ళందరూ చాలా సహకారం అందించినారు. దీనికి దీనికి స్టూడెంట్స్ పద్ పదమూడు మంది ఉన్నారు మా ఈ టీంలో. ఆ స్టూడెంట్స్కి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అలాగే ఈ స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్ తెచ్చిచ్చినారు అనమాట. ఇది ఇవన్నీ ఇవన్నీ తెచ్చిచ్చిన దానికి మేము అంతా కూడా బయోడైవర్సిటీ చేసుకొని, ఎందుకంటే పక్షులు అనేటివి మా దేశంలో దేశంలోనే అంతరించిపోతున్నాయి. ఎందుకు పక్షులు అంత అంతరించిపోతున్నాయి అంటే దానికి కారణము ఇది సెల్ సెల్ టవర్స్ ఇవన్నీ అనమాట. బయో అంటే దీనివలన పక్షులు అనేటి ప్రకృతికి చాలా అంద అందాన్ని ఇస్తాయి, తర్వాత అవి శోభనిస్తాయి అనమాట. వాటిని పెంచాలంటే అంతకుముందు మేము ప్రోగ్రామ్ చేసినాము, అది అట్టలతో చేసినాం, డబ్బాలతో. అది సరిగా పనిచేయలేదు, ఫెయిల్యూర్ అయింది. దానికోసము యూట్యూబ్లో వెతికితే ఇది దొరికింది అనమాట. ఇలా చేస్తే బాగుంటుంది, నేచ న్యాచురల్గా అన్ని కార్య కార్యాలయాల్లోనూ అన్ని దానిలో పెట్టుకుంటే మన కాలేజీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది అన్ని కార్య కార్యాలయాల్లో పెడతాము. దీనికి సహకరించినటువంటి ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, తర్వాత డిపార్ట్మెంట్ హెడ్ ఆదినారాయణ సార్కి, తర్వాత ధనలక్ష్మి మేడంకి, తర్వాత మన పర్వీన్ మేడం గారికి, ఐక్యూఏసీ కోఆర్డినేటర్ మేడం పర్వీన్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. దీనికి మేము స్టూడెంట్స్ సహకారం చాలా చాలా బాగుంది. ఇది స్టూడెంట్స్ అంతా కూడా నేను చెప్పినప్పుడు అంటే ఫైవ్ అంటే ఫైవ్ అంటే ఫైవ్ థర్టీకి వచ్చేసి వాళ్ళు ఫైవ్ టు సిక్స్ ఇంటి ఇంటి దగ్గర మా ఇంటి దగ్గరే చేసిండే ఇది. ఇంటి దగ్గర చేసి ఇవన్నీ చేసిన దానికి దాదాపు త్రీ మంత్స్ పట్టింది మాకు. ఆ త్రీ మంత్స్ పట్టిన దానికి ఇది మంచి సమయంలోనే ఇది మనం ఇనాగ్రేషన్ చేస్తున్నాము.
నమస్కారం.
ఇవాళ మనము కేఎస్ఎన్ గవర్నమెంట్ ఉమెన్ కాలేజ్కి వచ్చాము. అసలు ఉమెన్ అంటేనే ఒక విధమైన పవర్, ఏదైనా చేయగలిగే శక్తి. అందులో ఇలా అసలు అందరూ పల్లెలు, విలేజెస్, అసలు అడవులు అనేది అందరూ మర్చిపోయారు. నేటి కాలంలో సెల్ ఫోన్స్కి, టెక్నాలజీకి అలవాటు పడిన ప్రతి ఒక్కరికి ఇది ప్రతి ఒక్కరికి గుర్తు చేసే విధానం. ఎందుకంటే జంతువులు అనేది చాలా చాలా ముఖ్యం. అలాంటిది పిల్లలు చాలా కష్టపడి మూగజీవుల కోసం ఆలోచించారు. దానికి మెయిన్ మేనేజ్మెంట్, గవర్నమెంట్ కాలేజ్ అనగానే ప్రతి ఒక్కరు టీచర్స్ ఇలా వచ్చి వెళ్తూ ఉంటారు, పిల్లల్ని ఏం పట్టించుకోరు అని అనుకుంటారు. అలాంటిది ఇక్కడ ఉండి లెక్చరర్స్ ఎంతో డెడికేషన్గా చదువుతో పాటు ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉండాలి, సమాజంలో ఇలాంటివన్నీ పిల్లలకి నేర్పించాలి అని చూపించారు. అలాంటి గురువుల్ని మాత్రం చాలా చాలా గ్రేట్. ఎందుకంటే ఈ కాలంలో అందరూ గవర్నమెంట్ అనగానే చాలా డిలే చేసేస్తున్నారు. కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ మాత్రం చాలా హ్యాట్స్ ఆఫ్ అండి మేనేజ్మెంట్ అందరికీ. ఎందుకంటే పి పబ్లిక్కి నేర్పించాల్సింది ఎకనామిక్స్, ఎథిక్స్ ఇలాంటివన్నీ నేర్పించాలి. ఫస్ట్ ఎథిక్స్ చాలా ఇంపార్టెంట్. సో దీనికి నేను చాలా హ్యాపీగా ఉన్నా. దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అవకాశం ఇచ్చిన కేఎఫ్ఐ టీవీ ఛానల్కి చాలా ధన్యవాదాలు కోరు.
కేఎస్ఎన్ డిగ్రీ కాలేజీకు ఒక చిన్న ప్రోగ్రాం లాగా చేస్తూ ఇది ఒక భారతదేశానికే ఒక ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన ప్రోగ్రాం ఇది. ఎందుకంటే సార్ చెప్పినట్లు తల్లిదండ్రులు పిల్లలకి చూసుకుని, పిల్లలు తల్లిదండ్రులు చూసుకోలేని కాలంలో ఒక పక్షి గూడ కట్టేసి అది నివాసం ఉండి దాంట్లో ఉండే దానా తినాలని కూడా సార్ వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ పిల్లలు కూడా దాని మీద ఇంట్రెస్ట్ చూపడము, ఈ కామర్స్ డిపార్ట్మెంట్ sir Mallikarjuna sir చొరవ తీసుకొని ఒక నెల నుంచి శ్రమపడి ఇవన్నీ తెప్పించి చేయడం కూడా చాలా, ఎందుకంటే సార్ చెప్పినట్లు గోవలు ఎలా ఉన్నాయి, పక్షులు ఎలా ఉన్నాయని చూపించే ఎగ్జిబిషన్లో చూపించే కాలంలో అప్పుడెప్పుడో డైనాసార్ ఉందని చెప్పి మేము చూస్తుంటాము టీవీల్లో, ఏదైనా ఎగ్జిబిషన్లో పోతే డైనాసార్ బొమ్మలు చూస్తుంటాము. అలాంటి రా రోజులు రాకుండా ఇట్లాంటి పక్షుల్ని కాపాడుకుంటే ఈ రేడియేషన్ సెల్ పవర్స్ టవర్స్ వల్ల వచ్చే ఎలక్ట్రానిక్ వేగంలో పక్షులు అంతరించిపోతున్నాయి, జీవాలు అంతరించిపోతున్నాయి, పిల్లులు కుక్కలు కూడా మనకు కరువు అవుతున్నాయి. అవి కూడా మనము టీవీలో కనబడుతున్నాయి అంతే అన్నమాట, జూలలో కనబడుతున్నాయి. అట్లా కాకుండా జనమధ్యాల్లో వచ్చే రామచిలుకలు అంటే మామూలుగా సీజన్లు వస్తే రామచిలుకలు ఇళ్ళకాడ వచ్చి పావురాలు అంటే రామచిలుకలు గూబలు అంటే అరిచేవి. ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. ఎందుకంటే ఈ రేడియేషన్ పోవడం వల్ల అవి భయపడి అడవులు పరిగెత్తిపోయినాయి, మనం జనజీవంలో కనబడడం లేదు. అది ఉండడం వల్ల కొన్ని ప పండ్లు కాయలు కాసేటప్పుడు అవి కాటేస్తే అవి పూతలు పూతలు కాటేసినప్పుడు కొన్ని పక్వానికి వస్తాయన్నమాట. దాని యొక్క ఎఫెక్ట్ లేకుండా ఇప్పుడు పరిపక్వం లేని పండ్లు తిని అనారోగ్యం కూడా పాలవుతున్నారు. అందుకు ఇలాంటి కార్యక్రమం చేసేందుకు చాలా ధన్యవాదాలు. ఇంకా నేను స్కూల్స్ అన్నీ కొన్ని తిరుగుతుంటాను. నేను యోగా మాస్టర్ ఇక్కడ అన్ని చాలా ప్రోగ్రామ్ చేశాను. మన స్కూల్స్లో అన్ని స్కూల్లో కూడా నేను ఈ ప్రోగ్రామ్ని డెవలప్ చేద్దామని చెప్పి మల్లికార్జున సార్కి మాటిస్తూ అందరికీ ఇక్కడ మన స్టాఫ్లో ప్రతి ఒక్కరూ నాకు పరిచయస్తులే. నేను గత ఐదారేళ్ళ నుంచి ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఇక్కడ కుటుంబ కేంద్రం పెట్టించాము ఇక్కడ మేమే. తర్వాత ఇంతకుముందు కూడా అనిల్ గారు వచ్చిన గూడలని అది ఫెయిల్ అయినాయి. ఎందుకు ఇది ఒక వినూత్న రీతిలో చేస్తారు చేసినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతూ, పిల్లలకు మీరంతా ఇట్లాంటి ఇంట్రెస్ట్తో మీ ఇల్లు హాలిడేస్లో కూడా ఇట్లా చేసి మీరు మీ ఇళ్ళ కాడ కూడా కాపాడాలని చెప్పి మనవి చేసుకుంటూ మన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం, గురువులందరికీ నమస్కారం.
నా పేరు ఆదినారాయణ, కామర్స్ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జు. మరి మల్లికార్జున సారు మా కొలీగు. సారు బాగా జీవకారుణ్యం కలిగిన వ్యక్తి. ప్రకృతి బాగా సమృద్ధిగా ఉన్నప్పుడు, సురక్షితంగా ఉన్నప్పుడే మానవుడు కూడా బాగుంటాడు. ప్రకృతిని బట్టి మానవుని యొక్క ఆరోగ్యం కానీ జీవన ప్రమాణం కానీ ఆధారపడి ఉంటుంది. ప్రకృతిలో మానవుడు కూడా ఒక భాగం. మరి ప్రకృతి అన్నప్పుడు మానవుడే కాదు, జంతువులు వస్తాయి, పక్షులు వస్తాయి. మరి ఈ భూమి మీద అన్నిటికి కూడా రక్షణ అనేది ఉండాలి. ఏ జీవైనా కానీ మనుగడ సాగించాలి అంటే మొదటిది ఆహారం, తర్వాత నీరు, తర్వాత రక్షణ. మరి మా కాలేజీలో చాలా అందమైనటువంటి గార్డెన్ ఉంది, కానీ పక్షులు అంతగా కనపడవు. అంటే దానికి కొరత ఉంది. ఆ కొరత ఏమిటి అంటే ఆహారం. కాబట్టి పక్షులకి ఆహారం దొరికితేనే అవి ఒక చోట స్థిరంగా ఉంటాయి. మరి పక్షులకి పంట కాలంలో కాకుండా ఇతర కాలంలో కూడా దానికి ఆహారము లభించే విధంగా మానవుడు చేయాలి. మనం పాతకాలంలో పల్లెల్లో గమనిస్తే రైతులు పంట పండిన వెంటనే మరి వరి కంకులు కానీ, జొన్న కంకులు కానీ, రాగి కంకులు కానీ ఇంటి ముందర కట్టేవాళ్ళు. అవి తినడానికి మరి గువ్వలు వచ్చేటివి, రకరకాల పక్షులు వచ్చేటివి. మరి అవి దాని అరుపులు మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. అదేవిధంగా బీజ వ్యాప్తికి కూడా పక్షులు చాలా సహకరిస్తాయి. అవసరము చాలా ముఖ్యమైనటువంటిది. అందువల్ల మనం ఇంత గార్డెన్ని తయారు చేసుకున్నాము, మరి పక్షులను కూడా ఆకర్షించాల్సినటువంటి బాధ్యత మనకు ఉన్నది. మరి ఆ పని మన మల్లికార్జునరావు సార్ తీసుకున్నారు. ఇంతకుముందు కూడా పక్షులకి ఒక ఆహారము, నీ నీటి వసతి కల్పించే ఉద్దేశంతో మరి కృత్రిమంగా తయారు చేసినటువంటి గూళ్ళు, తర్వాత ఒకే డబ్బాలోనే దానికి ఆహారము, తర్వాత నీళ్లు నిల్వ ఉండే విధంగా డబ్బాలు తయారు చేసి చాలా చీప్ కాస్ట్తో తయారు చేసినటువంటి ఆ పరికరాలు మనం ఇప్పుడు కూడా చూడొచ్చు, చెట్లకు వేలాడదీశారు. మరి అక్కడితో ఆక్కోకుండా సారు మరి దానికి ఆహారం కావాలి కదా అనేటువంటి ఉద్దేశంతో మరి స్టూడెంట్ని సంబంధించినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వాళ్ళని అడిగి వాళ్ళ పేరెంట్స్తో ఈ విధమైనటువంటి వరి పైరుతో ఉన్నటువంటి హారాలను తయారు చేసుకొని వచ్చారు. మరి ఇవి చెట్లకు వేలాడదీయడం వల్ల ఆహారం కోసం పక్షులు వస్తాయి. మరి ఇవి తినుకుంటూ ఇక్కడే అలవాటు పడి స్థిరంగా ఉంటాయి. ఆ విధంగా మన తోటకంతా కూడా పక్షులు కూడా తోడైతే అది ఇంకా శోభిల్లుతుంది, ఇంకా అందంగా తయారవుతుంది. వారి అరుపులు మన చెవులకు చాలా ఇంపుగా ఉంటుంది. అప్పుడు మనకి ఇంకా ఆనందం వేస్తుంది. ఆ విధంగా ప్రకృతిని కాపాడినాము, పక్షులను కాపాడినాము, పక్షులు మనతో పాటు జీవిస్తున్నాయి ఇక్కడ అనేటువంటిది తోడు కావడం వల్ల మనకు కూడాను, మన కాలేజీకి కూడాను ఇంకా శోభ కలుగుతుందన్నమాట. ఆ విధంగా సారు జీవకారుణ్యం కలిగి ఉండి పశువుల గురించి బాగా ఆలోచించి దానికి అవసరమైన వసతులన్నీ కూడా ఇక్కడ సమకూరుస్తూ ఆయన చాలా పుణ్యకార్యం చేస్తున్నాడని భావించవచ్చు. మరి దీన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి. ఇంతకుముందు చెప్పాము, చాలా ఇది పురాతనమైనటువంటి సాంప్రదాయం అని రైతులు చేసేవాళ్ళు. ఇంకా పట్టణాల్లో ఈ వాయు కాలుష్యం కానీ, తర్వాత సెల్ టవర్ సిగ్నల్స్ వల్ల కానీ పక్షులన్నీ కూడా అంతరించిపోతున్నాయి లేదా వలసలు వెళ్ళిపోతున్నాయి. కానీ ఇక్కడ చాలా సురక్షితమైనటువంటి ప్రదేశము మన కాలేజీ. దాంట్లో మరి చెట్లతో పాటు పక్షులు కూడా చేరి దీనికి ఇంకా అందాన్ని చేకూరుస్తాయి అని నమ్ముతూ ఇవన్నీ ఏర్పాటు చేసినటువంటి మల్లికార్జున సార్కి నేను అభినందనలు తెలియజేస్తూ.